సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా చాలా బేసిక్గా ఉన్నాయని చెప్పి ప్రజలు నీరాజనాలు పలకడం జరుగుతుంది. అలాగే మొన్న జరిగిన కార్యక్రమం సిద్ధం అనే కార్యక్రమం ఎవరు ఊహించలేనటువంటి కార్యక్రమం. చాలామంది అనుకున్నారు, కొంతమంది నాయకులు దుష్ప్రచారం చేసే నాయకులు ఆ కార్యక్రమం సక్సెస్ అవ్వదు అని అనుకున్నారు. ఆంధ్రప్రదేశే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర నాయకులు కూడా చూశారు ఆ రోజు ఎలా జరిగిందనేది. సభ ప్రాంగణమే కాదు, బైపాస్ రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయే పరిస్థితి జరిగింది ఆ రోజు. సిద్ధం ఇది మిగతా పార్టీ వాళ్ళకి భయం పుట్టింది. ప్రజలకి ఏం కావాలో అతను జగన్ దగ్గరుండి చూసుకుంటున్నారు, ప్రజలకి అవి అందుతున్నాయి కూడా. ఆ విషయంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మనం ఒకటండి, మన తల్లిదండ్రులు కానివ్వండి, మన ఇంట్లో వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎవరైనా అవ్వచ్చు, మనకి వాళ్ళు ఎంత బాగా చూసుకుంటే రేపొద్దున వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కానీ అంతే బాగా చూసుకుంటారు. అటువంటి సీఎం తన పిల్లల్లాగా తన సోదర భావంతో అన్నదమ్ములని, అక్క చెల్లెళ్ళని, అవ్వలు తాతలని ముందుకెళ్తూ వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి స్వయంగా, ఎందుకంటే ఇరుపులపాయి నుండి ఇచ్చాపురం వరకు పేదవారి గుండె చప్పుడు విన్నారు కనుకొని ఆయన పేదవారికి ఏం కావాలని చెప్పేసి అది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతిఫలాలు ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నారండి, ఆ బాబు వచ్చిన తర్వాత మేము ధైర్యంగా బ్రతుకుతున్నాం, ఆ బాబు వచ్చిన తర్వాత పెద్ద కొడుకులా మేము స్వీకరిస్తున్నామని. ఎందుకంటే ఇవన్నీ ఎలా చెప్తున్నారంటే అలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నారు. ఈరోజు ఏదైనా జగన్ గారు ఒక ప్రోగ్రామ్ మీద సిద్ధం కార్యక్రమం పెట్టారంటే అది ఎంత సక్సెస్ఫుల్ అయిందనేది జనాలకి తెలుసు, మిగతా ప్రజలకి తెలుసు, అలాగే దుష్ప్రచారం చేసే నాయకులు కూడా తెలుసు. ఇది ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం జగన్ గారు ఎక్కడ పెట్టినా సరే ప్రజలు మనస్ఫూర్తిగా రావడం జరుగుతుంది, ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరుగుతుంది. ఇతర పార్టీ వాళ్ళలాగా డబ్బులు ఇచ్చి కొనుక్కొని తీసుకెళ్ళినా సరే చూస్తున్నాం, చాలా ప్రోగ్రామ్స్ మిగతా నాయకులు పెట్టారు, ప్రతి బుర్ర జిల్లా వాళ్ళందరూ పెడుతున్నారు. అక్కడ చూస్తుంటే ఖాళీ కుర్చీలే దర్శనమిస్తుంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ టైంకి ఆ మీడియా కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారంటే జనాలు ఎక్కడున్నారో అక్కడే రిలే చేస్తారు, ఖాళీగా ఉన్నారని చూడరు. కానీ కొన్ని ఛానళ్ళు ఉన్నాయంటే ఎవరికి కొమ్ము కాయు, అది స్వచ్ఛందంగా అక్కడ ఉన్నది ఏముందైతే దాన్నే రిలీజ్ చేస్తారు, వాళ్ళ మీద దృక్పరం చేస్తారు, ఇది జగన్ గారి ఛానల్ అని. చాలా తప్పండి. జగన్ గారికి ప్రజల నీరాజనాలు చాలా బాగున్నాయి. జగన్ గారు మరోసారి సీఎం అవడం ఖాయం, ఇది మనం ఘంటాబద్ధంగా చెప్పచ్చు. దానికి ఎప్పుడు కూడా మా సీఎం గారిని రుణపడి ఉంటాం, మరోసారి సీఎం గారిని చేసుకుంటాం. మళ్ళీ ఈఏ సీఎం గత 30 సంవత్సరాలు బట్టి ఉంటారు, ఉండబోతున్నారు కూడా. ప్రతిపక్షాలు ఎన్ని జల్లినా, ఎన్ని బురదలు జల్లినా జరిగేది మాత్రం ఒకటే, మరోసారి మా జగన్ గారు సీఎం అవడం ఖాయం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎంతమంది బురద జల్లినా ఒకటే, ఆయన ఒకటే అంటున్నాడు, నా వల్ల నీ కుటుంబంలో మీ కుటుంబంలో ఏదైనా న్యాయం జరిగితే, మేలు జరిగితే నాకు ఓటేయండి అని. ఇంతమంది సీఎంలు మారారు, ఏ సీఎం కూడా అలా చెప్పలేకపోయారు. అంత ధైర్యం ఉండాలంటే చేసి ఉండాలి, అది చేసి ఉన్నారు కాబట్టి ఆ మాట ఈయన చెప్పగలుగుతున్నారు. ఇది సీఎం తలకి తీరు.
ఇప్పుడు జగన్ గారు పెట్టింది పథకాలన్నీ కూడా ఏ మాత్రం కూడా మార్పు లేకుండా అన్నీ కూడా ఆయన 9 నవరత్నాలు ప్రకటించారు. అలాగే ఇప్పుడు దాకా ఆయన పథకాలు కూడా అందరికీ అందజేశాడు. 5 సంవత్సరాల దాకా వీళ్ళు అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, పిల్లలకి స్కూల్ ఫీజులు కానీ మొత్తం అన్నీ కూడా ఆయన ప్రకటించాడు. ఇప్పుడు మాకు జగన్ గారే మళ్ళీ సీఎంగా గెలుస్తారని మేము చాలా ఆశపడుతున్నాము. ఆయన గెలుస్తాడు కూడా. 15 సంవత్సరాల దాకా ఆయన సీఎంఏ అవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం.
Please subscribe Dot News.